అంతే.
సరే ఇలా అన్నం వేసిన ఏమే అంటావు?
దాన్ని ఏం వేసినావే? బెల్లపన్నవి
బెల్లం అన్నా వేసిన.
వేసినా
దల్లా గుడ్డు పెట్టు.
ఓ ఏ పోడా మంచిగా
ఓ మేము గుడ్డు పెడతా. గట్ల కాదే దుకాణంలో,
ఇక మీ అమ్మ గుడ్డు పెడితే కొల్ల కొల్లనే బంద్ అవుతాయి.
గట్ల కాదే దుకాణంలో పోయి కొనుకొచ్చి పెట్టు అంటానా.
పెట్టింది.
దాన్ని కలిపే ఇక.
కలిపిన మళ్ళీ ఏమైందిరో?
ఏ నాకేమద్దు పో, నాకేమద్దు పో,
ఏ చిరకర అవుతుంది.
ఏమైందిరా?
అంత పెండ పెండ అయింది, నాకేమద్దు. గట్ల
కాదు ఇంత గోలకి కూర అగ్గిదాలు పెట్టుకున్న ఎట్ట పడైతుంది?
ఇంకా తల కూడా కుక్క పెట్టు. అది నాకేమద్దు, నాకేమద్దు,
లేగల ముట్టని పిల్ల మంచం మూడు చుట్లు.
నాకేమద్దు.
మరి బిడ్డ అన్నం తినబెడతారమ్మని సంకలెత్తుకొని ఆ బిడ్డకు వచ్చాను అన్నం తినబెట్టింది.
ఎత్తుకోవాలి.
రాజు ఇంట్లో పుట్టింది నా సుఖమర్త విద్య బుద్ధి కానీ వదిలిన చదువు సత్రం నా బిడ్డకు రావాలి. విద్య లేనివాడు వింత పదు, చదువు లేనివాడు సభలో దున్నపోతు, ఏమి లేనివాడు ఏమలో లేనిపోతూ అన్నారు. అక్షర జ్ఞానమే తన రక్షణ మార్గము అన్నారు. విద్య లేని వాడు ఈ రోజులలో కళ్ళు లేని గుడ్డి వానితో సమానము. విద్య నేర్చుకో వినిపించుకో అన్నారు. నా బిడ్డకు చదువు శాస్త్రం రావాలని ఆడబిడ్డకు పలక బలపల చేతికిచ్చి బిడ్డను తోలుకోని బిడ్డ
బడి బాబా
మమ్మీ బల్లె ఉంటారే సారు పుల్లగా ఉంటుంది పో.
మరి పోదాంపా. గురువురా
గుర్రాలు అంతే కాదే,
పంతులయ్యా
పందులు కరిస్తే కాదే.
టీచరు
టీచర్ ఉంటుందా? ఉపాధి ఉప్పిసం అవుతుంది అంతా.
ఉపాధ్యాయుడు కాదురా టీచరు.
టీచర్ ఉంటుందా? చదువుకుంటే ఏమవుతుంది?
చదువు వస్తుంది, నౌకరు వస్తుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉడతారు, ముసదానం అవుతావు, సత్తావు.
చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్ళి అయినాక, పిల్లలు పుట్టినాక, ముసల్దాన్ అయినాక, చచ్చదానికి చదువు ఎందుకే మరి?
కాదు అయిపోయింది.
చదువు బంద్,
అంత తీసింది ఒక్క కన్ను ఇచ్చి
చదువు బంద్.
ఓ బుజ్జావా, చదువుకున్నది వస్తారు, చదువుకోకున్నది వస్తారు.
ఓ
ఎట్లయినా ఆగదు రా బిడ్డని పలక బలపల బిడ్డ తేనెకిచ్చి బిడ్డని ఎత్తుకున్నది.
అంతేనా? అయితే చదువుకున్నాంపా. ఓ
బల్లల్లో తోలి అంటే మాత్రమే చేయని చేసి వస్తానని ఆ బిడ్డను తోలుకొని ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులో ఇంకెన్నడ మారాలున్నాయా బానిస బతుకులో.
ఎన్నడ మారాలున్నాయా
మారాలి ఇవే గురువులే.
అర్రాల ఆకులు పెట్టి ఆకలిని కత్తిరించి పేగుల్ని దారం చేసి సెలవులే కడుపులు మార్చి పోగాకై కాలుతున్నారా చిన్నారి తమ్ములు పొద్దోలే దురుకుతున్నారో చిన్నారి చెల్లెలు.
నా ఆకులు పెట్టి ఈ పేగులని దారం ఎత్తి సెలవులే కడుపులు మార్చి ఉన్నారా
కాసానికి అవ్వాయ్యా మేతేను కాడికి తోలుతే ఉస్తే సిమెంటుల ఒళ్ళు నీరయ్యి కరిగి మరిగి వాళ్ళు సపయి నీడాని తీరు చిన్నారి తమ్ములు చావుకు దగ్గరైతుండ్రో చిన్నారి చెల్లెలు.
మేతేను కాడికి పోతే
కప్పు సరళతోటి కుప్పి గంతులు వేసి ఓరై సూరయ్యి కన్నా ఒళ్ళొచ్చి దుఃఖం తీసి అయ్యో ఓట్లల్లో మీద అయ్యిండ్రు.
దూరై
చిన్నారి తమ్ములు మదిలాగా మాడుతున్నారు రా చిన్నారి చెల్లెలు. మట్టిని ముద్దలు వేసి సంఖ్యలతో సన్నగా వేసి గుడ్డోరే ఇటుకలు పెడితే బండిలా కావి అయ్యి వాళ్ళు ఊరూరా తిరుగుతున్నారా చిన్నారి తమ్ములు ఉనుకోలే గాలుతున్నారో చిన్నారి చెల్లెలు.
సంచాతో సన్నగేసి గుడ్డోలో ఇటుకలు పెడితే బండిలా ఖాళీ అయితే ఊరూరా తిరుగుతున్నారా పోలే కాలుతున్నారా
బిడ్డల సంఖ్య ఎత్తుకుని అమ్మవారి పాపదే బల్ల వేటి కథ మా రామరా బల్ల వేటికి రానే వచ్చే రామరామా దాగిద నడబెట్టిన రామరామ.
రామ రామ.
అమ్మా పాపదేవి, ఏమొత్తివమ్మా?
నా బిడ్డ కూడా చదువు లేడానికి ఇగో నాయన స్వరూపరాణి
ఏది నీ బిడ్డ? ఏం పేరు? మరి నువ్వు నాకు దండం పెడితే నీ బిడ్డ మందికి దండం పెడుతుంది ఏంది?
ఓ బిడ్డ
మమ్మీ
సార్ ఒక అక్కడున్నాడు.
ఉన్నాడు.
నేను ఆయన నమస్కారం చేస్తాను, ఒక మందిలో లోకాన్ని పెడతాను, చదువు వస్తుంది.
సారుకు దండం పెడితే వస్తుంది, సారుకు దండం పెడితే చదువు వస్తారో తెలియదు కానీ వీళ్ళ దండం పెట్టినాం అనుకో ఫోన్గా మనిషికి 100 రూపాయలు ఇస్తే హోటల్ టిఫిన్కి అవుతుంది అని వీళ్ళకి పెడతాను. నా ఒక్కరిగా ఉంది, నా మమ్మీ నీకు లేదా?
వీళ్ళు
నేను అడకరా పడుతుంది, మీరు తిన పడుతుంది.
అది అడగత్తా వీళ్ళు తింటారు.
మీరు అడకాస్తా అంటే తింటారు.
నీకు 100 రూపాయలు ఇస్తారా బిడ్డ? ఒక అర్ధ గంట గంట అయితే వాళ్ళు సంచులు తీసి మొక్కాన్ని పెట్టుకుంటారు.
సంచులు ఏమైనా ఏడిపోతాయా అని పత్తి కోరా, పట్టు నింపుకోరా.
ఏం చేస్తే అంతేనా? అట్ట సుధీడి బిడ్డ అదే సార్ నమస్కారం అంజే సారు.
సార్ పేరు ఏం పేరు? నమస్తే లంగే సార్.
ఏ పొల్ల రోగమా?
ఓ మమ్మీ, ఈ బల్ల చదువుకొని పోని.
ఓ ఏమైందిరా?
సారు గుడ్లు పెద్దగా ఉన్నాయి, ఇక కన్ను గుడ్లు
ఓ
మరి బొచ్చుల కనవారా
అచ్చుడితోనే కదా కనిపించినాయి.
అమ్మా?
ఎట్లుంటే నీకేంది బిడ్డ, చదువు చెప్తాను.
ఏ నువ్వు అమ్మా, నువ్వు ఇక్కడ చదువురా, నువ్వు ఇట్లా రా.
ఓ అమ్మ, సార్ అంటే కింద బర్రె బర్రె
అయ్యా చదువు చెప్పురా చదువు.
అంతే చదువు చెప్తే అయిపోయి నాకు అర్థమైంది.
సర్వ బలలో సర్వరాలు ఎప్పుడు చెప్పిందో బడిలో నాకా బలనైనా, బడిలో నాకా బలనైనా, బలగునా చదువుకున్నావని బాల సర్వా పొద్దున చెప్పినా చదువురా మా బోనప్ప చెప్పినా మా ఏంటి అవి శివలా అవి ఎట్లా మరి? అయ్యయ్యోనే దేవుడా,
అది
శివల పల్పం పెడితే పోతాయా?
ఓ పౌడర్ అలా
పోతాయా? నా సంఖ్య శివల పల్పం తీరి. అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, పల్లల్లోనే పల్ల బాల చదువా పొద్దున చెప్పిన చదువులో మాపు నప్ప ఎప్పురా మాపు చెప్పిన తప్పురా
తన పొద్దు
అయ్యయ్యో
అలాగే.
ధర్మ బలలో సర్వపరాణి చదువుకుంటాందో. సర్వపరాణి చదువుకున్నాడు 7 ఏళ్ళ బిడ్డ కాబట్టి సర్వపరాణి ధర్మ బల సర్వపరాణి అన్నదా. సర్వపరాణి అన్న తండ్రి గానాడు డాలైన చూసిన ఏమన్నాడు? అరే మంత్రి ఉన్నావా?
అయ్యా ఏందయ్యా? ఉన్నానయ్యా, ఉన్నా ఉన్నా.
కానీ ఒక్క మాటరా మంత్రి, వారి ఇప్పటికి నా పెన్నం చచ్చిపోయి 7 సంవత్సరాలు అవుతాయి.
ఏందయ్యా? అంతే 7 ఏళ్ళ పొద్దు కడతాను. నీ భార్య చచ్చిపోయి 7 ఏళ్ళ పొద్దు, 7 ఏళ్ళ పొద్దు కడతాను.
నా భార్య చచ్చిపోయి మళ్ళీ నా భార్య నా భార్య చచ్చిపోయి 7 ఏళ్ళు అవుతుంది.
7 ఏళ్ళ పొద్దు.
7 ఏళ్ళ బట్టి వారు నేను పొయ్యి మీద గంజు పెట్టుకొని పొయ్యి కింద కట్టెలు పెట్టుకొని ఉఫ్ఫో ఉఫ్ఫో అని ఊదుకుంటా అన్నం వండుకొని తింటానా, పొగంతా కళ్ళ రిన్నంగా మంటలు మండంగా.
పోనీ అది నీ బలుపు, నీ మతం, నీ మత్తి, నీ రోగం కాదానయ్యా. నువ్వెందుకు వండుకొని తినాలి? నీ బట్టలు నువ్వెందుకు వండుకోవాలి? అదే పదమాలు కాడికి పోతే నీ కోడలు లేదా, నీ కోడలు పాపదేవి అన్నవాటి పెట్టదా? తండ్రి లెక్క నేను అరుచుకోరా? నీ బట్టలు వినడానికి అన్నవాటి పెట్టదా? పదమాలు పెట్టుకో, పదమాలు కడిగోవయ్యా.
అబ్బో అరే పాతమాలం ఎడి ఓవయ్య, నీకు ఇద్దరు కొడుకులు, నీ కోడలు పాపదే ఉన్నదన్నావు.
నీ కొడుకులు నీకు అన్నం పెట్టరా?
అక్కడి ఓ దెబ్బగడన ఉంటే పాపకార్యం ఉండున్నది. దాని మొక్క చూస్తే పిడాత, నేను పిడాత.
అరే నీ కొడుకుల చేత అన్నం తినవానయ్యా?
అరే కొడుకుల చేతి అన్నం తిన్నాక కొడదాని చేతి గంజి తాగినాక ఎందుకు రాయి తను భూమి మీద? కొడుకుల చేతి అన్నం తిన్న కొడదాని చేతి గంజి తాగా, కొడుకుల చేతి అన్నం తిన్నా కొడుకుల చేతి గంజి తాగినాక ఈ భూమి మీద ఈ తను బతకదనాది.
కొడుకుల అన్నం తినా, కొడుకుల చేత అన్నం తినా, పొలాల గంజిలాగా చేతులతో వస్తున్నా.
కొడుకుల చేతి అన్నం తినా కొడుకుల చేతి గంజి తాగా దాని ఉత్తరా
ఎంతటి వాడైనా కొడుకు చేత అన్నం తప్పది, కోడల చేత గంజి దాకా తప్పది భూమి మీద ఉత్తమం.
కట్ట. కొడుకుల చేతి అన్నం తిన్నాక కొడుకుల చేతి గంజి తాగినాక ఎందుకురా ఈ తను భూమి మీద? వారిన ఈడేమన్నా పోయిందా, జోడేమన్నా పోయిందా? పెళ్లి మీద ప్రేమలైన ప్రేమలో కలిగరా. అరే నన్ను ఎక్కిరించి పెడతాను అవరా బోసిడికే?
అబ్బా నీ స్టైల్ నేర్చుకుంటాను, నీ స్టైల్ రాదా అయ్యా?
ఎవరి స్టైల్ వాళ్ళకి వాళ్ళ స్టైల్ వాళ్ళు రమ్మరాదు. లక మీద లగులైన లాగోలు వంటరా, లక మీద లగులైన మన ఈడన్న వేందన తోడేమన్నా చెప్తా సుట్టలు.
ఓయ్యా ఓయ్యా, లేట లేటకు మీద కలరెత్తి లోపలికి వెళ్ళండి, తెల్లడిగా కావాలి.
ఎందుకురా
దెబ్బ దెబ్బ మా తెల్లటి కనబడతాను. ఓదారి, పెళ్ళి అంటే అదే పెద్ద పెళ్లి.
మళ్ళీ పెళ్ళి వేసుకుంటా.
ఏం పేర్లు
ఏం పెళ్ళి
మీకు తెలియదురా,
పెద్ద పిల్ల అంటే
మాకేమరక?
పెద్ద పెళ్ళి అంటే నలుగురు నా దిక్కులు ఎత్తుకుంటారు, ముందర ఒకరు కుండ పడతారు, ఏకైతే గోవింద గోవింద అని ఇక్కడ వదలుతారు. గదే పెళ్ళి అయితే వెనక్కి.
ఓరి వారి, ఆ పెళ్లి కానండి ఇంకా సానేళ్ళు పడుతుంది. కానీ వారి నాకు పెళ్లి వేసుకురారు.
ఆహా,
కత్తి కంకణం కట్టుకొని బారకు బాసి కట్టుకురారు.
సరేనయ్యా.
అరే నాకు అండి పెడదాన్ని చేసుకురారు, నేనే దానికి అన్ని పెడతాడు చేయకూర్రి.
కానీ ఆ దగ్గర దక్క ముక్కలు తీసుకొస్తా తాయే మేము.
ఏమరికరక
అయ్యా పోయా మరి ఫోటో ఈ కత్తికంగాడి బాలపంగాడి పెళ్లి చేసుకొస్తాం.
ఒక ఫోటో కావాలి, ఫోటో ఇయ్యి ఒకటి. నీ ఫోటో ఇయ్యి.
కానీ అయ్యా పడతప్పుడు దిగిన ఫోటో ఇప్పుడు ఈ ఫోటో
ఇగో
యూత్ మీది, యూత్ మీది
ముసలాన్ని అప్పుడు పడతప్పుడు దిగిన ఫోటో.
ఇగో అదేరా.
బా అప్పుడు మంచిగున్నారా, ఇప్పుడు మొత్తం డెక్కి డెక్కి అని మీరు పాపం అప్పుడు మంచిగున్నారు.
మస్తున్నాడు కదా, ఎక్కిటెక్కాయండి ఇప్పుడు.
కానీ అయ్యా పోదంగా అడగాల, తవ్వకారు ఐదో కాదు 10 అర్థం అడిగిపోతే ఆరు పొమ్మంటే ఐదు ఖర్చు పై ఖర్చు అడగా.
అడిగానా ఓయ్యా మమ్మల్ని ఒమ్మన్నావు కనుక తోకరు చేయవా నువ్వు?
ఎవరు ఇవ్వాలి? నేను ఇంటికంటే పైసలు తెచ్చుకున్నాను రా.
తెచ్చుకోలే.
తెలుగులు ఇస్తేనే నాకు రూపాయలు, అంతలో నేను లెక్క రాసుకొని వాళ్ళు ఇచ్చినాక నేను కట్టిస్తా పో.
అయ్యో సరే అది మనం ఎక్కువ తక్కువ రాద్దాం తీసుకున్నది.
ఆహా, అచ్చనికి ఇస్తానరా, 10 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు వద్దాంరా.
ఎక్కువ తక్కువ రాద్దాం, రాద్దాం ఎక్కువ తక్కువ
రాస్తారా మీరు? రాస్తారా? మీ సంగతి
100 ఖర్చు పెట్టి 500 రాద్దాం పారా లెక్క.
మొన్న పట్టల కంటే చూసిండ్రా నేను.
అంతేనా?
30 రూపాయల టిఫిన్ అయితే 60 రూపాయలు అంటే రాసారు.
మరి రాసుకోవద్దా మరి?
రాసుకో రాసుకో, పెట్టుబడి పెట్టారు రాసుకో బతుకురి.
అగోరా అంతే మరి. అగో ఎట్లా పోతాను
చాలా
పోంపా.
అని ఆ దాదాపు తల్లిని పొడగొట్టుకున్నాడు. నాలుగు రాజ్యాన్ని నవ్వకుండా పూలు తిరుగుదామని రామ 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 దేవాయ రామ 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 రామ. అయ్యారు ముంచురా. వాళ్ళు వాడాలు వెళ్ళినారా, వాడాలు వెళ్ళినారు, వారి మేడలు వెళ్ళినారు, వాళ్ళు వాడాలు వెళ్ళినారు.
వాళ్ళు నాలుగు రాజ్యాలు 1 60 రాజ్యాలు 77 దేశాలు తిరుగుతారు. అయ్యా ముగ్గురి పిల్లగాళ్ళ వీధికి మీ బిడ్డను ఏనంటే వారి మా బిడ్డను మారవనం ఎత్తెత్తామని పేర్లు దెబ్బలు కొడతాను.
కొడతాను వాళ్ళు
పేర్ల కాడ తండ్రా పడతాను వారి. అప్పటికిప్పటికన్నారు 100 అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి చేయమన్నారు. మనం ఒక్కటే అబద్ధం ఆడదాం, పెళ్లి ముచ్చట తీయద్దు మనము.
ఎంత మనం అంతే.
వాళ్ళు చూడు తిరిగి కూడా రావంగా వాళ్ళు వచ్చే తోవలన శిగ్రంత నగరం, శిగ్రంత నగరం వెళ్ళి వాడు శిగ్రంత వారు శిగ్రంత వారు భార్య సీత లక్ష్మి వాళ్ళ కన్న బిడ్డ సుకన్యాదేవి.
కన్యరా
శిగ్రంత నగరం చేరవచ్చనామా మాయమ్మో.
అయ్యా దండమయ్యా, అదొక మా పప్ప నుండి ఆశపడచ్చినామయ్యా.
అయ్యలారా ఏం వస్తారు నాయన? పప్పన ఆశపడచ్చారు కంచేను మొడమేనే
అవునయ్యా, అట్టగా పప్ప అంటే పెళ్లి సంబంధం.
ఎన్ని సంబంధం రాడి బిడ్డ తల్లి కూడా వచ్చిలా
అవునయ్యా, చూస్తున్నాయమ్మా, మాది ఢిల్లీ వేరే నగరం, మా రాజు పేరు డాల్ నాయుడు.
అంతేరా?
ఫోటో తీసుకొచ్చే ఫోటో చూసుకో.
పొలాడు అతి బ్రహ్మాండంగా ఉన్నాడు బిడ్డ.
ఏ వజ్రం అంతేనా అని బిడ్డ చూచు, నీకు నచ్చితే నువ్వు చేసుకుంటావా?
మా నాకు నచ్చితే నా బిడ్డకు నచ్చద్దా? వారి ఈ ఊరు శివరంత నగరం. నా భార్య పేరు సీతాలక్ష్మి, నా పేరు శివరంతరాజు. నాకు ఒక్క బిడ్డ సుకన్య.
సుఖాన్ని సుఖ లేకుండా వచ్చు అంతేనా?
సుక్కలు ఎక్కువ నా బిడ్డ. నిన్న కూడా నా బిడ్డ చూస్తారా?
అయ్యా అయినా చూస్తావయ్యా.
ఆగు, నా బిడ్డ ఫోటో కూడా నచ్చినా కూడా చూస్తాను మీకు. బిడ్డ సుకన్య, మా బిడ్డలావా మైకు తమ్మిందో పోయిన మైకు నచ్చాడు.
మమ్మీ మా డాడీ వెళ్తాను వెళ్ళిపోదామని,
ఓ మా బిడ్డలో ముత్తాడు కదా నోరు పెద్ద.
మా డాడీ వెళ్తాను వెళ్ళిపోదామని కావాలి చూడవమ్మ. బాలరో బంగారు బొమ్మ నావో గలగల గల గల గజ్జల బండి
గల్లోడు
నాటి కాకతీయులేలినటి
పిల్లలోడు తెలంగాణ
కాకతీయులు ఎలనగోడ రుద్రమదేవి పుట్టినగడ్డ మట్టి పడామరమ్యుడు విజయదోడ విజయుడు కాజీపేట జంక్షనీయుడు కాలోజిగా కల్లాయుడు వెయ్యి స్తంభముల గుండెయుడు రామప్ప శిల్పాలయుడు.
ఛార్జింగ్ దిగుతున్నారు.
అయ్యో గలగల గలగల గజ్జల బండి గల్లోదువాడు ఊరు గల్లోదువాడు నాటి కాకతీయులేలినటి జిల్లాయుడు తెలంగాణయుడు. అల్లల్లాడి
నా బిడ్డ అంటే బిడ్డ, నా బిడ్డ గజ్జల కూడా
ఏ కొరగా దూడాది.
ఓరి తమాషా చెప్పు,
చూడే
నేను మొత్తుకున్నా
ఏ మనిషిరా చూడ,
నువ్వు ఎందుకు పిలిచినావే? నేను హోంవర్క్ చేసుకుంటాను, ఎందుకు పిలిచినావే?
బిడ్డ, నీకు సంబంధం వచ్చింది.
ఓ సంబంధం వచ్చిందా?
పొలగడి ఫోటో చూడు.
ఇది చూస్తా. ఓ డాడీ కాళ్ళు మీదకున్నాయిందే, తిరుమల పట్టుకున్నా.
నువ్వు తీరాలు పట్టుకున్న బిడ్డ.
కాలు కిందుకుంటే, కాలు కిందుకుంటే సూపర్.
ఎప్పుడు ఎత్తున్నా
పొలగా నాకు నచ్చిండు, నచ్చిండు నాకు.
పొలగాడు అంతేనా? ఆగు బిడ్డ, ఇగో మా బిడ్డ సుకన్య, ఇగో ఈమె సుకన్య.
అయినా ఏదో కానీ బిడ్డ సుకన్య సుత్తాను. అబ్బా పొల్ల అయితే మంచిగున్నదే. అరే పొల్లెట్టుండే అంటే
అయ్యో ఎలుక, చిన్న ఎలుక, చిన్న ఎలుక, ఎలుక ఎలుక కానీ అది మనూరు ఎలుక మంచిది కాదు.
చూద్దాం. అయితే కానీ
నువ్వు ఎటు పోతే అటు వస్తాను ఏందమ్మా? అటు పోతే శివల మీద పెట్టుకొస్తా, ఇటు పోతే ఎలుకల మీద పెట్టుకొస్తాను. ఏమన్నా దాసరా అప్పాలు ఇస్తా, అప్పాలు ఇట్లా దాచిందో ఏమో అప్పు వెళ్తాను.
కానీ ఒక మాటనయ్యా, నీ బిడ్డను చూస్తున్నా మంచిగా ఉన్నది, కానీ బట్టల షాప్లో సోకేజ్ బొమ్మలు ఉన్నట్టు సూపర్ అయ్యా.
సరే పర్వాలేదు బిడ్డ అన్నది కానీ సుకన్యని మాట్లాడిండు. కత్తి కంకణం కట్టుకొని కళ్యాణం ఎత్తుకపోతామన్నారు. గానాడు చూసినవా సుకన్యకున్ను కత్తికి చూడవమ్మ. కత్తి కల కంకణము కట్టిరి, కత్తి కల కంకణము కట్టిరి, బాలకల బాసింగ.
శుభదేవి మన లగ్గమైన, శుభదేవి మన లగ్గమైన లగ్గమల్ల బిడ్డ పెళ్ళని తీసుకుని ఎట్టున్నది?
అయ్యా నీ బిడ్డను తిట్టరుగా, బిడ్డను చూస్తే జోలేలేక జోలేస్తే పార్వతి రాసిన పుచ్చంలో
ఒక జోలే
అట్లే ఉన్నా
చేతిలో పల్లెం పడుకోవాలి.
అరే అదైనా ఏం చెడిపోరా బిడ్డ, ఓ రోజు కొంచెం బియ్యం సంపాదిస్తుంది నా బిడ్డ. సైకిల్ కూడా ఎందుకురా అమ్మటోళ్ళ వరకే.
శుక్రవారం శుక్రవారం సోమవారం
డాడీ నేను పోతానా బాయ్, నువ్వు అసలే రాకు నన్ను చూడదు మరి.
బాయ్. ఎవరు?
నువ్వు
నేను దచ్చ దగ్గర అనుకోని ఇంటి పక్కన
ఎందుకు ఎందుకు రాదే పోరి అంతే.
పోతానా బాయ్ మరి, రానే రావద్దు మా డాడీ.
పొలాలంతా మంచిగా తీసుకెళ్తాను.
అవా
పోదాం పయ్యా, మా రాజ్యం పోదాం పా.
ఆ సుఖాన్ని తీసుకొని వెళ్ళిపోదామని రమరమయ్య దేవి రాఘవో వారు బయలు వెళ్ళినారు,
రాఘవో
వాడాలు వెళ్ళినారే రాఘవో,
నారే రాఘవో
వరిమేడలు వెళ్ళినారే రాఘవో, ఊరంటూ వచ్చినారు రాఘవో,
రాఘవో
అడవితో పోగొట్టినారు రాఘవో. సుఖాన్ని తీసుకు ఢిల్లీ వేరు నగరం వచ్చినా,
మా ఇల్లు ఏది?
అయ్యా ఢిల్లీ వేరు నగరమైనా రాఘవ.
అగో ఇంకెంత దూరం పోవాలి?
ఆనాడు సుఖాన్ని తీసుకొని వాడేమే అనుకునే పోవా మా ఊరు చిన్న అంటే బాత్రూమ్ చిన్న ఉంటుంది అన్నాడు.
ఇంకెక్కడ ఉంది?
దబా దబా ఇంటి ముందుకు ఎప్పుడు తీసుకొచ్చినారు? అవా నువ్వు ఇక్కడ ఉండు, ఇదే మీ బంగ్లా, మీ ఆయన మీ హస్బెండ్ గారిని పిలుచుకొస్తా
మా హస్బెండ్ గారిని విలువ, మా ఆయన చూడాలని టక్కున విలువ.
చూడాలి మా ఆయన చూడాలి.
అంటే లైవ్లో చూడలే, ఫోటో చూసినా
లైవ్లో చూడలే, ఫోటోనే చూసినా లైవ్లో చూడలే,
ఫోటోలు దిగిన లైవ్లో చూడలేదట, టక్కున టక్కున చూడాలట.
లైవ్. ఏ రమణ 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 రమ ఇంట్లోకి వచ్చినాడు.
టక్కనే చూడాలి.
అయ్యా డాలయ్యా బా
వారే పోయిన పని అయిందా?
పొలం దంతకొచ్చినాం.
ఏ ఊర్రా?
ఏంటిదిరా కూడా
ఏ ఊర్రా?
శ్రీరంత నగరం అయ్యా పొల్లది, పొల్ల పేరు సుకన్య.
ఆహా, వాళ్ళ పేరు ఏం పేరు?
సుక్క
బా సుకన్య సుక్కలెక్కున్నారా? సుక్కను చూడాలి చూడాలి,
అరే
సుక్కను చూడాలి చూడాలి.
చూడాలి
సుక్కని అంటే సుక్కలు ఉన్నారు, సుక్కలు చూడాలి.
అచ్చి తీసుకొచ్చాం.
వారే
ఓయా ఈయన ఎవరు? మా ఇంటి పెద్ద పాలేరా?
నేను పాడే పని అరే ఏమంటావయ్యా, నీ పాలవరు కాబట్టి తువాలు చుట్టుకోండి నెత్తికి.
అయ్యా సుక్క చూసినావు.
నేను తెచ్చుకోవాలి చుట్టుకుంటే నేను చుట్టుకుంటే
నువ్వు రాజు చుట్టుకుంటావా అనయ్యా? నువ్వు తువాలు చుట్టుకుంటే నువ్వు పెద్ద పాలేరు, నువ్వు చిన్న చిన్న పాలేరు అయిపోయి.
మరి రాజని తెచ్చుకున్నారు.
రాజు అంటే రాజు రాజు లెక్క ఉండాలి, బంటు అంటే బంటు లెక్క ఉండాలి, ఇట్లా ఉండాలి రాజు అంటే. తువాలు ఇట్టేసుకుంటే రాజు అంటారు, ఇట్లా చుట్టుకుంటే పాలేరు, అట్టేసుకుంటే రాజు, ఇట్లా చుట్టుకుంటే పాలేరు అన్నట్టు.
ఓకే
బాబా నేను చెప్తాను బాబా, ఆయన ఎవరు అనుకుంటున్నావు?
ఓ ఎవరాళ్ళు పెద్ద పాలేరా?
పెద్ద పాలేరు కాదు ఆయన నీ మొగోడు.
గాయన నా కూడా నీ మీద మన్ను వస్తే నీ మీద మోతే నువ్వు చచ్చిపోయిన బొంద పెట్ట గోరిగట్ట గోరికి సున్నవయ్యా.
అయ్యో
నువ్వు ఇంటి వరకు నీ పిల్లలు వెళ్తున్నా లేచిపోదు.
అదే
కానీ
ఈ ముసలి మోహన్ నాకు మూడేస్తారా ఏంటిది?
బాబా నీకెవరికి ఇట్లా ముసలిని చేసుకుంటాడు సుఖం. ఎందుకు అంటే పర్సోడు తినేస్తాడా ఇగో
ఇటు జరుగురి అలా పడతారు మీరు పోయి చెట్టు కింద నిలబడతారు అలా ఉన్నారా?
పర్సోడు తినేస్తా తాగిస్తాడు, సంవత్సరం వెళ్ళాలి వెళ్ళాలని వాడే తాగుతాడు, వాడే తింటాడు, వాడే తిరుగుతాడు. పెద్ద నడియారు అయితే 12 గంటలు తాగుతాడు, 12 చెప్పన్నా ఇక తాగితే తాగితే 12 గంటలు వచ్చి డిబేల్ డిబేల్ అనిపిస్తావా తాడేపా.
అంతే. దివ్వెల్
అట్లా కాదబ్బా, ముసలిని చేసుకుంటే సుఖం.
ఎట్లా సుఖం అవుతుంది?
ఎందుకు అంటే ఇట్లా ముసలిని చేసుకుంటే ఆయన చీర కొట్టాడు, ఆయన సొమ్ములు చేస్తాడు, ఏది కావాలంటే తెస్తాడు. తినబుద్ధి ఇక బస్ స్టాండ్ ఒక 2 కిలోల మటన్ తెస్తాడు. మటన్ తెస్తాడు నీకు నువ్వు దగ్గర అంటుతావు.
అంతేనా?
ఇక దగ్గర అండినాక నువ్వు ఇద్దరైనా 4 ముక్కలు ఎత్తావు గంటాడు.
దగ్గర అడుగుతా మీ ఇద్దరమేనా?
ఇక అవే తన పనులు మ్యామ్ మ్యామ్ అంటాడు, మ్యామ్ అంటాడు.
సరిపోతాయా? పనిలేవా ఆయన
ఇక పనులు లేవా 2 కిలోల కూర అంతా నీకు కూర అంతా
మొత్తం నేనే తినచ్చా? ముసలి మౌని చేసుకుంటే సుఖమే అంటావు.
నీకు ఇక సుఖమేమా ఏం కాదు.
అంతేనా?
అరే పర్వాలేదు కానాడు సుకన్య మీద బావయ్య కర్వకమానన్ను సుకన్యదేవి అన్నం పెడుతుంది, డాళ్ళనికి ఇంత అన్నం పెడుతుంది, సుకన్య ఇంత అన్నం తింటుంది. గట్ల కొన్ని రోజులైనా గట్ల చూడ వాళ్ళకి ఎప్పుడు రోజులు గడుతూ ఉన్నాయో. ఇక కానాడు చూసినావా గంటల బొంతల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు, గంట బొంతల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు గంగిరెద్దులు తయారు చేసుకో.
ఏయ్ ఏయ్
కళ్ళలు లేచే అల్లైంది, కళ్ళ పొంటి పోతే మనకు వడ్లు దొరుకుతాయి అనుకున్నారు. ఆనాడు గంగెద్ద వాళ్ళు చూడవమ్మా. ఉన్నావురు
ఉన్నారు
ఎత్తు తయారు చేసినవా?
పాడు చేయకపోతాను నీకే.
అద్దురా అద్దురా అంటే చిట్టి కొట్టు కట్టి దాన్ని అది బస్సులో భయం బెదిరి ఉరుకుతే బొంతో కాడ దాని ముజ్జి గద్దెలో కాడ
ఓ అయితే
మొన్న ఉదరవాల ఉరుకుతాను, వీడు పని చేసుకో వెనక పోతాను, అది ముంగడు ఉరుకుతా.
ఒకటే
ఒకటే అందరూ తీసి కొట్టుకుంటే బాగా గంటలు. అరే ఇక కళ్ళైతే ఆన్లైంది.
ఓ ఎలా అయింది?
ఏ ఊరికి పోదాం?
పోదాపా ఊరా దగ్గర సింగపురం.
అబ్బా ఆ ఊరికి అద్దరు, ఆ ఊరికి పోవద్దు మనం.
అది పోకుంటే కనుక ఎవరు పోదంటావు?
అది దొంగుర్రా.
అది ఎట్లా దొంగ అయింది?
అది కథలు కట్ చెప్తారు, వెనక కూర్చుంటారు, సంచులు ఎత్తుకపోతారు, బ్యాగులో బ్యాగ్ ఎత్తుకపోతారు.
అది ఇప్పుడు కాదు కానీ కొన్ని ఏళ్ళకి తెచ్చుకోబరి తెచ్చుకోలేరు.
ఏ కొన్నేళ్ళ కిందంటే వాళ్ళ కెరకలంటే కథల్లో బ్యాగులో పాయింట్ అలా పెడతారు కదా, పైసలన్నీ అలానే ఉన్నాయి అనుకున్నారు వాళ్ళు. కానీ కథలకు లోపల చేపలు ఉంటాయని వాళ్ళ తెలియదు. మనం ఇంట్లో పెట్టుకోం ఆ పైసలు ఇంట్లో మనం ఇంట్లో పెట్టుకుంటాం.
అంతే అంతే.
బ్యాగ్ బ్యాగ్ ఎత్తుకపోయి
మళ్ళీ బలమే కూర్చున్నాడు కూర్చున్నాడు,
మరి ఇక పోదాం రమ్మ, గానాలు చూడవమ్మ.
రెండు బ్యాగులు పెట్టాడు.
ఇక ఢిల్లీ వేరు నగరం పోదాం.
పోదాంపా.
అందరు గంట మంత్రం వాళ్ళు గంగిరెత్ర వాళ్ళు ఢిల్లీ వేరే నగరమైన వాళ్ళ ఢిల్లీ వేరు నగరం వచ్చిన గంట మంత్రం వాళ్ళు గంగిరెత్ర వాళ్ళు నడువుల నాలుగు తోల కాడ సావడి కాడ ఆట మొదలు పెట్టిండు. వారి మన ఆట చూసి మన పాట చూసి మనిషికి 100, 50 దానం చేయాలి.
ఓ ఆట చూసి చూసి 500 చెత్తరు. ఆట అంటే మన బంగారు బట్ట వరిసే బట్ట వరిసిరా రావన్నా
ఆడ బట్టవరు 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 ఆడ బట్టవరు ఆడ బట్టవరు బట్టవరు
రావన్నా రావన్నా అంటే రావన్న బట్ట వరిచుడు బట్టలు ఎంత అనుకుంటావు? గంగేదంటే అనుకుంటున్నావు.
మరి కొమ్ములు లేవు, దాని కొమ్ములు లేవు,
అయ్యా చూడు,
దాని కొమ్ములు లేవు. అదరో బోడదిగా
బోడ బోడ
గానాడు చూడు సవడి కాడ బట్ట వరుసకున్నారు. వారు రావన్న వారిల్లు చల్లగుండే రావన్న, వారిల్లు చల్లగుండే రావన్న.
రావన్నా
ఏ తప్పేమని టోలు కొట్టవా మంచిగా.
ఏదో కొడతానా మరి వారం ఎత్తవాడే.
అబ్బబ్బబ్బబ్బ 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 అబ్బబ్బబ్బబ్బ. వారు వారి పొద్దుకంగా పెసరపప్పుతో తిన్నావు నువ్వు, మెల్లగా బిగవట్టు.
ఓహో మళ్ళీ అంటించుకోని మళ్ళీ వచ్చాక అంటించుకో తిన్నా
అచ్చిన కండించుకొని తిన్నావు. వాళ్ళు చలికూర పెడతామంటే తిన్న బొక్క పెడతామంటే తినకపోతుంది.
తింటామా? బొక్కైతే బతాం.
మన బొక్క అయితే బతకం, పప్పు తింటేనే బతకం.
అబ్బో బొక్క అంతే, బొక్కైతే బతాం.
కానీ మరి మెల్లగా పెసరపప్పు మన అటు వెళ్తుంది గాడుపు, తాళం కొంచెం లేచిపోతాడు అంతే.
నాకు ఎరికారు, నాకు తెలియదు.
అగో కొట్టు.
కొడతాను.
అబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బ.
అప్ అప్ అప్
త్రిలత్తినే మైమలే గౌరమ్మ చిత్రమే దోతురమ్మ గౌరమ్మ. త్రిలత్తినే మైమలే గౌరమ్మ చిత్రమై దోతురమ్మ గౌరమ్మ. భారతికి దత్తవై బ్రహ్మకిల్లాలవై, భారతికి దత్తవై బ్రహ్మకిల్లాలవై, పార్వతీదేవై పరమేశ్వరాని పరకల శక్తిమై గౌరమ్మ భార్య వైద్య వాళ్ళకు గౌరమ్మ.
Up up
డోలు ఎగుతుందా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఆప్ ఆప్ ఆప్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏమన్నా ఎగుతుందా డోలు?
ఏం చేయాలి? మెత్తబడి మెత్తబడి ఎగుతలేదు.
ఆ సొల్లతో పడతా తుడుచుకోరా. అబ్బబ్బ సొల్లతో పడతా తుడుచుకోరా.
మెత్తబడి మెత్తబడి డోలు మెత్తబడి వానకు ఎగుతలేదు.
శ్రీలక్ష్మి మహిమనే గౌరమ్మ చిత్రమే గౌరమ్మ గౌరమ్మ. తప్పు కొమ్ముతాజ ఒప్పైన బాజాలు, తప్పు కొమ్ముతాజ ఒప్పైన బాజాలు సప్పుడు చెయ్యంగానే గౌరమ్మ సర్వలోకమెత్తునా గౌరమ్మ.
Up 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 up.
ఏమన్నా ఎగుతున్నాడు? అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బ. ఆ రాకి రాకి పిర్రెర్ర పడుతుంది.
ఏం చేయాలి? ఎగుతలేదు ఎగుతలేదు ఎగుతలేదు. అప్.
శ్రీలక్ష్మి మహిమనే గౌరమ్మ చిత్రమే గౌరమ్మ గౌరమ్మ. ఏడాదికి ఒకరోజు యాత్ర చూద్దాంరా, ఏడాదికి ఒకరోజు యాత్ర చూద్దాంరా. అమ్మ లక్కలు ఉండి సొమ్ములు తరివించగా గౌరమ్మ శోభ పడగా గౌరమ్మ.